హాయ్ అండి. కుట్టిన బ్లౌజ్కి సింపుల్గా నెక్ డిజైన్ ఎలా చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టేసాను, పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ వేశాను. దీనికి ఏదైనా మోడల్ పెట్టమని తీసుకొచ్చారన్నమాట కస్టమరు. అయితే నేనేం చేశానంటే ఇక్కడ చూసారా, నేను ఎలాగైతే మార్కింగ్ వేసాను, రౌండ్ తిరిగే చోట ఒక వన్ ఇంచ్ పైకి ఇటు వన్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అయితే వేశాను. అక్కడ మాత్రమే డిజైన్ అనేది వస్తుంది. ఈ డిజైన్ కోసం నాకు రెండు వైపులా బోర్డర్ వచ్చింది. పెద్ద బోర్డర్ ఏమో హ్యాండ్కి వేశాను, చిన్న బోర్డర్ అయితే నడుముకి అలాగా వేయమండి మా సైడు, సో పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు దాంతో డిజైన్ చేస్తున్నా. ఈ వన్ ఇంచ్ నుంచి ఆ వన్ ఇంచ్ వరకు నాకు ఎంత వచ్చిందో చూసాను, ఎనిమిదిన్నర ఇంచులు, ఖర్చులతో కలిపి తొమ్మిది ఇంచులు. సో దీంతో నేను డిజైన్ వేస్తున్నాను చూడండి. ఈ బార్డర్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకుని స్టిచ్ వేస్తున్నాను అనమాట. అంటే నాకు ఫోల్డింగ్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ కన్నా కొద్దిగా ఎక్కువ వచ్చేటట్టు, మరీ సన్నగా కాదు అలా అని చెప్పేసి మరీ లావుగా కాదు, ఒక తొమ్మిది ఇంచులు పొడుగుతోటి. అంటే నేను రౌండ్ చెక్ చేసుకుంటే డిజైన్ ఎంతవరకు వచ్చిందో చూసుకుంటే తొమ్మిది ఇంచులు వచ్చింది కదా ఖర్చులతోటి, అంత తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తిప్పేయాలన్నమాట. మీకు తిప్పడంలో ఏదైనా సరే తీసుకోండి. నేనైతే లూప్ టర్నర్ తీసుకున్నాను. లూప్ టర్నర్ ఈజీగా తీసేసుకోవచ్చు, లోపల ఉన్న క్లాత్ని బయటకు లాగేయచ్చు అనమాట. ఇక్కడ దీన్ని హుక్కి ఇలా పెట్టేసామంటే ఇలా అలా పట్టుకుని లాగేస్తే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా దీనికోసం స్క్రూ డ్రైవర్స్ అవి ఏం వాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా లాగేయటమే, ఇలా స్లోగా లాగేస్తే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు దీన్ని నీట్గా ఐరన్ చేసుకుంటారా లేదంటే చేత్తోటి అద్దుకుంటారా అనేది పూర్తిగా మీ చాయిస్. ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఇంత ఇంత పీసెస్ మనకు కావాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్, అంటే ఆ రౌండ్కి నేను ఎలాగైతే తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసానో ఆ రౌండ్ వరకు ఎంత కావాలో అంత తీసేసుకోండి. తీసుకుని నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక డోరీ చేసు తయారు చేసుకున్నానండి, కొంచెం లావుగా క్లాత్ తోటి, అంటే మనకి ఒరిజినల్ క్లాత్ తోటి. ఇది లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ మీద ఇవన్నీ కూడా నేను కట్ చేసిన పీసెస్, అంటే వన్ వన్ ఇంచ్ పీస్ వచ్చింది. ఫోల్డ్ చేసుకుని ఒక కార్నర్కి స్టిచ్ చేసుకుంటూ కొంచెం కొంచెం గ్యాప్ తోటి, ఒక పావించు పావించు గ్యాప్ తోటి ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలాగా ఒక పావించు పావించు గ్యాప్ తోటి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వస్తున్నాను ఇలాగా. ఎందుకంటే మనకి ఇది బార్డర్ అండి గుచ్చుకుంటుంది అనమాట. ఆ గుచ్చుకోకుండా ఉండటానికి నేను పైపింగ్ లాగా వేస్తున్నాను లైనింగ్ క్లాత్ తోటి. డోరీని మాత్రం ఒరిజినల్ క్లాత్తో తయారు చేసుకున్నాను. ఎందుకంటే lining cloth original cloth same colour ఉండటం వల్ల మీకు ఏది ఏంటి అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇప్పుడు నేను కుడుతుంది వచ్చేసి లైనింగ్ మీద పెట్టి కుడుతున్నాను. డోరీని మాత్రం ఒరిజినల్ క్లాత్ తోటి తయారు చేసుకున్నాను. చాలా సింపుల్ డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చాలా నీట్గా లుక్ వస్తుందన్నమాట. కుట్టేసిన బ్లౌజ్కైనా సరే, కుడుతున్న బ్లౌజ్కైనా సరే, దేనికైనా సరే చాలా బాగా వస్తుంది. నేను అయితే రౌండ్ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను సరిపోతుందా లేదా అనేది. ఇక్కడ నుంచి మనం ఇంతవరకు కావాలి కదా, ఎక్కడ వరకు కావాలో చూసుకుంటే ఇంకా ఇంతవరకు కావాలి మనకి. ఒక ఒక మూడు నాలుగు పెడితే సరిపోతుందిలేండి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తున్నాను, ఎక్కువ ఇవ్వట్లేదు. మరీ ఎక్కువ గ్యాప్ ఇస్తే లుక్ రాదు. ఇలాగా ఇంకొకటి వస్తుంది. ముందే చూసుకుని తయారు చేసి పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ తయారు చేసుకున్న ఒక రెండు మూడు ఎక్కువ పీసెస్ తయారు చేసుకున్న ప్రాబ్లం లేదు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలాగా సో అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే నేను కొంచెం క్లాత్ని అయితే కట్ చేసేస్తాను, ఇంత వద్దు మనకి. చూడండి, ఇంత క్లాత్ని కట్ చేసేసి ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టేస్తే మనకి కార్నర్ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. లైనింగ్ క్లాత్తో చేస్తున్నాను నేను ఇది. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఇప్పుడు నేను ఎందుకు ఇలా స్టిచ్ చేశానో, గుచ్చుకోకుండా ఉంటానికి అనమాట. మామూలుగా అయితే బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ లోపల పెట్టేసుకుని తిప్పేసుకుంటే నెక్ని సరిపోతుంది. కానీ మనకి ఒరిజినల్ క్లాత్ బాగా పల్చగా ఉంది, ఖర్చులన్నీ బయటకు కనిపిస్తాయి. ఈ మెథడ్ అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది మీకు. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇది ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నేను డోరీ తయారు చేసుకున్నాను కదా, ఆ డోరీని పెట్టేయాలన్నమాట. లోపల పెట్టుకుని ఒక్కొక్క పూస పెట్టుకుంటూ వెళ్ళాలి. ముందే ఇది పెట్టకూడదు, ఇది పెడితే మనకి లోపలికి పూస వెళ్ళదు. నేను మిస్టేక్లో ఫస్ట్ ఇది పెట్టేశాను అనమాట. చాలా ఈజీగా వెళ్ళిపోతుందండి. హోలు పెద్దగానే ఉంది లోపల హోలు. ఇప్పుడు చూడండి, ఇలా తయారు చేసుకున్న దాన్ని ఇలా ఇది పట్టదు, అందుకని ముందు డోరీ పెట్టేసుకుని ముందు నేనైతే నెక్కి రెడీ చేసేసుకుంటాను. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మనం ఇక్కడ ఫినిషింగ్ నీట్గా రావడానికి లోపలికి ఫోల్డ్ చేసేయచ్చు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని స్టార్ట్ చేసుకోండి. మంచి లుక్ అయితే వచ్చిందండి. జస్ట్ పూసలు పెట్టగానే లుక్ అనేది హైలైట్ అయిపోయింది అనమాట. Simple design, simple neck design, చాలా ఎలిగెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం ఇలా పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలాగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం అక్కడక్కడ రఫ్ ఇస్తూ ఉండండి మధ్యలో. నాకు ఇది కొంచెం ఎక్కువైంది, కట్ చేసేస్తున్నాను. నేను ఎక్కువే పెట్టుకున్నాను. సో ఈ కార్నర్ దగ్గర కొంచెం ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకున్నామంటే పోగులు బయటకు రావన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం డోరీని తయారు చేసి పెట్టుకున్నాం కదా మనకి ఒరిజినల్ క్లాత్ తోటి, దీన్ని లోపలికి ఇలా పెట్టిన తర్వాత పూస పెట్టాలి. ఇలా లోపల నుంచి పూస వస్తే పర్లేదు, ఇలా లోపల నుంచి రావట్లేదండి నాకు, నేను తీసేసి మళ్ళీ పెట్టానులేండి. వచ్చింది వచ్చింది ఫైనల్. ఇలా ఒక గ్యాప్ ఇచ్చాం కదా మనకి ఫోల్డింగ్కి ఫోల్డింగ్కి మధ్యలో, ఆ గ్యాప్లో మనం పూస అయితే ఉండాలన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు నేను పెడతాను చూడండి. ఫస్ట్ వచ్చేసి డోరీని ఇలా పెట్టండి. ఇదిగోండి ఇలా పెట్టేసాను డోరీని. దీనికి ఒక పూస పెట్టండి. పెద్ద పూస అయితేనే బాగా కనిపిస్తుంది, చిన్న పూస అయితే కనిపించదు. ఇక్కడ ఏం చేయాలంటే ఇలాగా రఫ్ ఇచ్చేయాలన్నమాట. రఫ్ ఇచ్చేస్తే ఊడిపోదు. ఇలా పూస లోపల హోల్ నుంచి ఇలా తీసేసుకుని, ఇక్కడ రఫ్ ఇవ్వడం మర్చిపోయాను, ఊడిపోయింది. రఫ్ ఇస్తే ఇంకా బయటకు రాదనమాట. ఇలా పెట్టుకుని రఫ్ ఇవ్వాలి. ఇలాగా గట్టిగా ప్రెస్ చేయండి, సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా లోపలికి పెట్టేసి, ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కొంచెం ఇలా లూజ్ చేయండి, హోల్ కనిపిస్తుంది మీకు లోపలిది. ఇలా లోపల పెట్టేసుకోవాలన్నమాట. లేదంటే ఏదైనా ఒక సూ సహాయంతో అయినా లోపలికి ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా ఇలా పెట్టేసుకుని మళ్ళీ దీనికి ఒక పూస ఇలా వస్తుంది అనమాట. మధ్యలో గ్యాప్ ఇచ్చాం కదా, ప్రతి గ్యాప్లో ఒక్కొక్క పూస అయితే ఉంటుంది. ఇలాగా అంతే అయిపోయింది. తర్వాత మళ్ళీ దీంట్లోకి ఇలా పెట్టేసుకుని మళ్ళీ పూస, మళ్ళీ ఒక పూస అయితే పెట్టుకోండి. ఇలా మొత్తం లైన్గా అన్నీ పెట్టేసుకుని ఎడ్జ్కి వచ్చేసరికి రఫ్ ఇచ్చేసేయండి. నేను అదే పెడుతున్నాను. ఇలాగా మళ్ళీ ఇలా లోపల పెట్టేసుకుని థ్రెడ్ని వెళ్ళకపోతే ఏదన్నా ఒక ఇలాంటి స్టిక్ సహాయంతో లోపలికి పంపించాలి. మళ్ళీ ఒక పూస పెట్టేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా మళ్ళీ ఒక పూస చూడండి, ఇలా వస్తుంది అనమాట లుక్ అనేది. సో ఇలా వదిలేసినా కూడా లుక్ మరీ హైలైట్ కాదు. నేనేం చేస్తున్నానంటే ఒక లేస్ తీసుకుని దాని మీద కుడతానమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇదంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక్కడ రఫ్ ఇచ్చేసి కట్ చేసేస్తాను. కొంచెం ఫోల్డింగ్ చేసి కట్ చేస్తే మనకి పోగులు బయటకు రావు, మనకి థ్రెడ్ కూడా బయటకు రాదనమాట. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని బయటకు తీసుకొచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా వస్తుందండి లుక్ అనేది. వేసుకున్న తర్వాత బాగా లుక్ బాగా కనిపించింది, కానీ ఫోటో షేర్ చేయలేదు, నేను కూడా ఫోటో తీసుకోలేదు, తీయటం మర్చిపోయాను. ఇప్పుడు దీనిపైన లేస్ పెట్టి కుట్టుకున్నామంటే లుక్ అనేది చాలా బాగా హైలైట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇలాగా ప్లెయిన్గా ఉండే కన్నా లేస్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా రెడీ చేసుకో. ఇప్పుడు నేను లేస్ వేస్తున్నాను. లేస్ కోసం సేమ్ కలర్ అయితే తీసుకున్నాను, గోల్డ్ కలరు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్కి అవసరం లేదండి, పళ్ళు కవర్ అయిపోతుంది రైట్ సైడ్ వరకు. సో ఇక్కడ ఫినిషింగ్ నీట్గా రావడానికి ఇలా ఫోల్డ్ చేసి కుడితే బాగోదు. మనం ఇలా ఉల్టా పెట్టుకుని రఫ్ ఇచ్చేసామనుకోండి, ఇలా ఉల్టా పెట్టు పెట్టుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా పెట్టేసుకుని మీరు ఏం చేస్తారంటే ఉల్టా పెట్టేసుకుని స్టిచ్ వేసుకున్నారనుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఎప్పుడైనా సరే మనం లేస్ని ఇలాగా ఇలా పెట్టుకుని రఫ్ ఇవ్వాలన్నమాట. ఇలా ఉల్టా పెట్టుకుని అటువైపుకి లెఫ్ట్ సైడ్ వైపు పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా అప్పుడు మన వైపుకి తిప్పుకుని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి అంతే. ఇలాగా కొంచెం లూజు లూజుగా వదలండి లేస్ని, లేదంటే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట. లేస్ అనేది స్ట్రేట్ కట్ కదా, స్ట్రేట్గా ఉంటుంది, మనకేమో రౌండ్ కదా. నేనైతే కొంచెం అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్లా పెడుతున్నాను. మనకి వేసింది కూడా డిజైన్ కూడా బార్డర్తో వేసాం కాబట్టి పైకి ఎత్తినట్టు వస్తుంది. లూజ్ లూజ్గా వదులుకోవాలి. నేను ఎంత లూజ్గా వదులుతున్నాను చూడండి, అంత లూజ్గా వదలాలన్నమాట ఇదంతా కూడా. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా మొత్తం కూడా అంతే. ఎడ్జ్కి వచ్చేసరికి అది రౌండ్ తిరిగే చోట కొంచెం కొద్దిగా ఫ్రిల్ ఇచ్చేసి ఒక షేప్లా ఇవ్వాలన్నమాట. వీళ్ళు అలాగే ఇమ్మన్నారు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ యాక్చువల్గా కట్ చేయకూడదండి, బై మిస్టేక్లో కట్ చేస్తాను నేను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో కూడా కావాలి కదా, నాకు గుర్తులేక కట్ చేశాను అనమాట. మళ్ళీ జాయిన్ చేస్తున్నాను. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా, అంటే ఇది మనకు వచ్చేసి రైట్ సైడ్కి వస్తుంది, అక్కడ కూడా మనకి లేస్ ఉంటే బాగుంటుంది కదా. లూజు లూజుగా కుట్టుకుంటూ వచ్చేసాను ఇలాగా మొత్తం కూడా అంతే. ఇక కొంచెం కట్ చేసుకుని అక్కడ హుక్ ఉంది నాకు, మళ్ళీ సూది తిరుగుతుందని ఇక్కడికే వచ్చేసాను అనమాట లాస్ట్ వరకు. సో అంతేనండి. సో చూసారు కదా ఎలా వచ్చిందో. ఐరన్ చేసుకుంటే మనకి ఇలాగ ఎత్తినట్టు రాదనమాట. కొంచెం వాటర్ చల్లుకుని ఐరన్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత చాలా బాగుందండి. అంటే బాడీకి అద్దినట్టు వస్తుంది కదా, వెనకాల పైకి ఎత్తినట్టు అలా రాలేదనమాట. చూసారా లుక్ అనేది ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching.